ఈ ఛానల్ తరపు నుంచి ఎవరు వచ్చారంటే 10,000 డిస్కౌంట్ చేపించేస్తాను.
7,000 7,000 మాత్రమే తిరిగిందా?
జస్ట్ 7,000 మాత్రమే తిరిగింది.
V3 guys చూసుకోవచ్చు, 7,000 మాత్రమే తిరిగిందంట.
2022 model, single hand single owner, genuine customer అనమాట.
super.
అండ్ అలానే చూసుకుంటే స్పోర్టెడ్ ఫ్రమ్ మనకి జిక్సర్ SF ఉంది, 2023 మోడల్ ఇది. జస్ట్ 10,000 మాత్రం.
ఓకే,
ఈ ఎవరైనా వచ్చారంటే ఛానల్ తరపు నుంచి వాళ్ళకి 10,000 వరకే డిస్కౌంట్ అయితే వస్తుంది అనమాట ఈ వెహికల్ మీద.
కాదు ఒకసారి ఛానల్ పేరు చెప్పు, చెప్పు ఒకసారి,
50 ఇప్పుడు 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 చెప్తే ఇప్పుడు
చెప్పు చెప్పు. Hello guys, welcome to my YouTube channel RAVIPRAKASH LIFESTYLE. So friends, ఇవాళ అయితే మనం ఎర్రగడ్డలోని ఆదర్శ్ మోటార్స్ కి అయితే వచ్చేసినాము. లేట్ చేయకుండా తొందర తొందరగా వీడియోలో బండ్ల డీటెయిల్స్ అయితే తెలుసుకుందాం. బెస్ట్ ప్రైస్ లో, అంటే కొంచెం ఓవర్ ప్రైస్ అనిపించినా కూడా బండ్లు బాగుంటాయి. ఇక్కడ అక్కడక్కడ అది దాంట్లో నుంచి దీంట్లో నుంచి తెచ్చిన బండ్లు కాదు, డైరెక్ట్ కస్టమర్ పర్చేస్డ్ బండ్లు అయితే ఉంటాయి ఇక్కడ. సో కొంచెం వెహికల్స్ జెన్యున్ గా ఉంటాయి అన్నమాట చాలా వరకు. సో చూసుకోండి. అండ్ ప్రైజ్లు కూడా నెగోషియబుల్ ఉంటాయి అన్నమాట, ఫిక్స్డ్ ఏం కాదు, నెగోషియబుల్ ఉంటాయి. సో మనోడు చిరంజీవి ఉన్నాడు, రంగరంగ సినిమా హీరో అయిపోతున్నాడు, మస్తు గ్లామర్ పెంచుకుంటున్నాడు, ఆ స్టైల్ కథ.
బాబోయ్ పొగడొద్దు, పొగిడేసిన
ఇంకోటి ఏంటంటే రాడ్ ఏం పెట్టలే కానీ. సో ఇక్కడైతే షాప్ అయితే మొత్తం రెనోవేట్ చేస్తున్నారు. చాలా సూపర్ బైక్స్ అడుగుతున్నారు కదా, చెప్తున్నాము. సో వెయిట్ అండ్ సీ అనమాట. చాలా బండ్లు అయితే రాబోతున్నాయి, ఓకేనా? సో మనోడికి మైక్ అప్ప చెప్పేస్తాం, కెమెరా కూడా.
హాయ్ ఫ్రెండ్స్ అందరికీ. ప్రజెంట్ నేనైతే నా దగ్గర మైలేజ్ అయితే వెహికల్స్ ఉన్నాయన్నమాట stock. So present A to Z నుంచి మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను మైలేజ్ వెహికల్స్.
ఓకే,
ఇక్కడ చూసుకోవచ్చు మనకి ఇక్కడ హోండా షైన్ ఉంది, 2014 మోడల్ ఇది, 38లో ఉంది. సో ఫైనల్ డిస్కౌంట్ వచ్చేసి మీకు 34 వరకు అయితే వస్తుంది. And SP Shine, SP Shine ఉంది, 55,000 ఉంది, 2017 మోడల్, 50 వరకు వస్తుంది.
34. okay,
ఇంకోటి వచ్చేసి బజాజ్ సిటీ 100 ఉంది, 2016 మోడల్ ఇది, 37,000 ఉంది. ఫైనల్ డిస్కౌంట్ వచ్చేసి మీకు 34 వరకు వస్తుంది. అండ్ ఇది వచ్చేసి మనకి 2018 మోడల్ ప్లాటినా ఉందన్నమాట.
34,000.
ఎవరికైనా ప్లాటినా కావాలనుకుంటే మాత్రం అప్రోచ్ అవ్వచ్చు. 18 మోడల్ ఉంది, 55,000 ఉంది. సో ఫైనల్ డిస్కౌంట్ మీకు 50 వరకు అయితే వస్తుంది అనమాట. అండ్ ఫైనాన్స్ ఆప్షన్ కూడా ఇస్తుంది దీని మీద.
ఓకే,
జస్ట్ ఒక 15,000 to 15,000 down payment కడితే చాలు, వెహికల్ మీ సొంతం చేసుకోవచ్చు.
సూపర్.
అలానే ఇక్కడ వచ్చేసి ప్యాషన్ ప్రో ఉంది, 2012 మోడల్ ఇది, బ్లాక్ కలర్ 45లో ఉంది. సో ఫైనల్ డిస్కౌంట్ మీకు 39 వరకు వస్తుంది. అండ్ ఇది వచ్చేసి మనకి ఇక్కడ ప్యాషన్ ప్రో 2016 మోడల్ ఉంది, 45లో ఉంది. ఫైనల్ డిస్కౌంట్ మీకు 42 వరకు వస్తుంది. అండ్ ప్యాషన్ ప్రోలో మనకి 2018 మోడల్ ఉంది, ఫ్రంట్ డిస్క్ కూడా ఉంది దీనికి. ఇది వచ్చేసి మనకి 57 ఉంది. అండ్ ఇది వచ్చేసి మనకి ఫైనల్ డిస్కౌంట్ వచ్చేసి మీకు 54 వరకు అయితే వస్తుంది. అండ్ ఇక్కడ లేటెస్ట్ మోడల్ ప్యాషన్ ప్రో ఉంది, 2021 మోడల్, డిజిటల్ మీటర్ 13,000 తిరిగింది, 75,000 ఉంది. సో ఫైనల్ డిస్కౌంట్ మీకు 71 వరకు అయితే వస్తుంది అనమాట. అండ్ ఫైనాన్స్ ఆప్షన్ కూడా అయిపోతుంది. అండ్ ఎవరికైనా స్పోర్ట్ టైప్ లో మైలేజ్ వెహికల్ కావాలనుకుంటే మాత్రం మనకి ఇక్కడ బజాజ్ లో పల్సర్ 150 సీసీస్ ఉన్నాయి అనమాట. ఇది రెడ్ అండ్ బ్లాక్ కలర్ వచ్చేసి 2020 మోడల్ ఇది. ఇది వచ్చేసి మనకి 85,000 ఉంది. సో ఫైనల్ డిస్కౌంట్ అయితే అవుతుంది అనమాట. సో అది మీరు వచ్చాక మాట్లాడుకోవచ్చు. అండ్ ఫైనాన్స్ ఆప్షన్ కూడా అవైలబుల్ ఉంటుంది. ఇది 2022 మోడల్ ఇది, జస్ట్ 21,000 మాత్రమే తిరిగింది, 98,000 ఉంది. సో ఫైనల్ డిస్కౌంట్ 93 వరకు అయితే వస్తుంది అనమాట. సో 150 సీసీలో ఇంకా చూసుకుంటే మనకి ఇక్కడ స్పోర్ట్ టైప్ లో R15 ఉంది అనమాట, 2022 మోడల్ ఉంది. అండ్ ఇది వచ్చేసి మనకి జస్ట్ 7,000 మాత్రమే తిరిగింది, జెన్యూన్ రీడింగ్ అనమాట. అండ్ ఇది వచ్చేసి మనకి 1,53,000 ఉంది. సో స్లైట్గా నెగోషియబుల్, జస్ట్ 7,000 మాత్రమే తిరిగింది,
7,000 తిరిగిందా? 7,000, 7,000 మాత్రమే తిరిగిందా? V3 guys చూసుకోవచ్చు, 7,000 మాత్రమే తిరిగిందంట.
2022 model, single and single owner, genuine customer అనమాట.
super.
అండ్ అలానే చూసుకుంటే స్పోర్ట్ టైప్ లో మనకి జిక్సర్ SF ఉంది, 2023 మోడల్ ఇది, జస్ట్ 10,000 మాత్రమే తిరిగింది.
ఓకే,
అండ్ ఇది వచ్చేసి మనకి 1,30,000 అయితే కోట్ చేస్తున్నారు. సో ఈ ఛానల్ తరపు నుంచి ఎవరైనా వచ్చారంటే, ఛానల్ తరపు నుంచి వాళ్ళకి 10,000 వరకు డిస్కౌంట్ అయితే వస్తుంది అనమాట ఈ వెహికల్ మీద.
కాదు, ఒకసారి ఛానల్ పేరు చెప్పు, చెప్పు ఒకసారి, చెప్పు చెప్పు.
సో ఇప్పుడు చెప్తే నాకు ఫ్రైడ్ రైస్ ఇది వస్తుందా?
వదిలే, ఈ మనిషి వస్తాడు, ఆర్డర్ చెప్తాడు, పక్కకు వస్తాడు, తినకుండా మళ్ళీ నేను
ఇది కూడా 8,000
వన్
110 120 వరకు వచ్చేస్తుంది అని చెప్పేసి ఫైనల్ డిస్కౌంట్
రికార్డ్ అవుతుంది, ఆల్రెడీ రికార్డ్ అవుతుంది.
ఇది ఫైనల్ 120 వరకు వస్తుంది. సో అలానే చూసుకుంటే మనకి ఇక్కడ 150 సీసీస్లో బజాజ్లో మనకి ఇక్కడ అవెంజర్ స్ట్రీట్ వెహికల్స్ కూడా ఉన్నాయన్నమాట. 2016 మోడల్ 52 చెప్తున్నారు, ఫైనల్ 48 వరకు వస్తుంది. అండ్ అవెంజర్ ఇక్కడ మనకి 160 స్ట్రీట్ ఉంది, బ్లాక్ కలర్ లో, very good condition, latest model, 2020 model ఇది, జస్ట్ 20,000 మాత్రమే తిరిగింది, 88,500 అవుతుంది అనమాట. సో ఫైనల్ డిస్కౌంట్ ఫైనాన్స్ అయిపోతుంది.
ఫైనాన్స్ అయితే వీటికి super.
2017 model నుంచి ఏ బండి అయినా సరే ఫైనాన్స్ అయిపోతుంది ఈజీగా.
Okay,
అదే 150 సీసీస్లో ఇంకా మనకి ఇక్కడ R15 stock ఉందన్నమాట చాలా.
ఓకే,
సో 2018 మోడల్ ఇది, R15 S monster colour. And ఇది వచ్చేసి మనకి 30,000 తిరిగింది, 95,000 ఉంది. అండ్ ఇక్కడ చూసుకుంటే అయితే మనకి బ్లాక్ కలర్ లో, బ్లాక్ మ్యాట్ కలర్ లో ఉందన్నమాట మనకి ఇక్కడ R15 version 3 చాలా మంది అడుగుతున్నారు ఈ కలర్ లో మనకి. అండ్ ఇక్కడ చూసుకుంటే 2020 మోడల్ ఉంది, 1,20,000 ఉంది. సో ఫైనల్ డిస్కౌంట్ వచ్చేసి మీకు 115 వరకు వస్తుంది. అండ్ ఫైనాన్స్ ఆప్షన్ కూడా ఉంది. అండ్ ఇది వచ్చేసి మనకి ఎస్ 115 1,15,000.
115 ఫైనాన్స్ ఎంత అవుతుంది? డౌన్ పేమెంట్ ఎంత కట్టచ్చు?
డౌన్ పేమెంట్ వచ్చేసి జస్ట్ ఒక 40,000 కడితే చాలు, ఈ వెహికల్ మీ సొంత చేసుకో.
Okay
35 to 40 as per your CIBIL అనమాట అప్డేట్.
ఓకే,
అండ్ ఇది వచ్చేసి BS4 లో R15 version 3 ఉంది, 2019 మోడల్, జస్ట్ 20,000 మాత్రమే తిరిగింది, 1,22,000 ఉంది. ఫైనల్ డిస్కౌంట్ వచ్చేసి 1,15,000 వరకు అయితే వస్తుంది.
super.
Very good condition.
Okay, good.
And ఇక్కడ వచ్చేసి R15 ఉంది వర్షన్ 3, ఇది కూడా 21 మోడల్ ఇది. అండ్ ఇది వచ్చేసి 148 ఉంది. ఫైనల్ డిస్కౌంట్ అయితే మీకు 142 వరకు అయితే వస్తుంది. అండ్ ఫైనల్ ఆప్షన్ కూడా ఉంటుంది అనమాట.
142 అంట చూసుకోండి.
అండ్ అలానే చూసుకుంటే స్పోర్టెఫ్ లో మనకి ఇక్కడ 200 ccs లో అయితే మనకి ఇక్కడ డ్యూక్ లో 200 cc ఉందన్నమాట.
ఓకే,
2023 మోడల్, జస్ట్ 15,000 మాత్రమే తిరిగింది. Dual disc, dual ABS channel, orange mag wheels అనమాట. Tubeless tyres, very good condition, digital meters with LED lights. ఇది వచ్చేసి మనకి 1,98,000 ఉంది. సో ఫైనల్ డిస్కౌంట్ వచ్చేసి మీకు 1,90,000 వరకు అయితే వస్తుంది అనమాట. అండ్ ఫైనాన్స్ ఆప్షన్ కూడా ఉంటుంది, ఎక్స్చేంజ్ ఆఫర్ ఉంటుంది. ఇక్కడ వచ్చేసి మనకి RC 200 ఉంది KTM లో, 2016 మోడల్ ఇది. ఇది వచ్చేసి మనకి, సారీ ఫ్రెండ్స్, ఇది వచ్చేసి మనకి 28,000 అయితే తిరిగింది. సో వెరీ గుడ్ కండిషన్, ఇది కూడా చాలా నీట్ కండిషన్ ఉంది. అండ్ ఇది వచ్చేసి మనకి 1,28,000 ఉంది. సో ఫైనల్ డిస్కౌంట్ మీకు 120 వరకు వస్తుంది. ఫైనాన్స్ ఆప్షన్ కూడా ఉంటుంది. అండ్ ప్రైవేట్లో అయితే ఫైనాన్స్ ఉంటుంది అనమాట దీనికి. అండ్ అలాగే చూసుకుంటే మనకి ఇక్కడ 150 350 ccలో అయితే మనకి ఇక్కడ క్లాసిక్ 350 అయితే చాలా ఉంటాయి. అండ్ ఇక్కడ చూసుకోవచ్చు. వద్దా?
రఫ్గా చెప్పేసి రాయల్ ఎన్ఫీల్డ్ లో బుల్లెట్లు 4 అయితే ఉన్నాయి, చాలానే ఉన్నాయి ఎన్ఫీల్డ్ లో, దాదాపు ఒక 15-20 వరకు ఉంటాయి ఎన్ఫీల్డ్ లో.
ఉన్నాయి అంతే చెప్పాలా.
వీటి ప్రైస్ చెప్పేసి.
రాయల్ ఎన్ఫీల్డ్ ఇప్పుడు చూడండి, స్టాక్ అయితే చాలా ఉంటుంది అనమాట మనకి. ఎప్పుడు కూడా రాయల్ ఎన్ఫీల్డ్ మన షోరూంలో అయితే స్టాక్ అయితే దీనికి తక్కువనే లేదనమాట, కొరత లేదు. రాయల్ ఎన్ఫీల్డ్స్లో ఏ మోడల్స్ అయినా ఉంటాయి. జస్ట్ స్టాండర్డ్స్ ప్రజెంట్ లేవు, అవి కూడా వస్తున్నాయి ఇప్పుడు. ఎందుకంటే షాప్ కూడా ఎక్స్పాండ్ చేశారు, ఇప్పుడు అండర్ కన్స్ట్రక్షన్లో ఉంది. అయినా కానీ మీకు వేరు చూపిస్తున్నా. ఇది చూసుకుంటే 17 మోడల్ ఉంది, 1,45,000 ఉంది. ఫైనల్ డిస్కౌంట్ మీకు 1,38,000లో వస్తుంది. ఇది వచ్చేసి 2018 మోడల్ 155లో ఉంది. ఫైనల్ డిస్కౌంట్ మీకు 1,46,000లో వస్తుంది. అండ్ ఇది వచ్చేసి 2020 మోడల్ 190 ఉంది. సో ఈ ఛానల్ తరపు నుంచి ఎవరు వచ్చారంటే 10,000 డిస్కౌంట్ చేపించేస్తాను. అండ్ అలానే చూసుకుంటే మనకి ఇక్కడ ఇంకోటి 2021 మోడల్ ఉంది, 5,000 మాత్రమే తిరిగింది, వెరీ గుడ్ కండిషన్. అండ్ ఇది వచ్చేసి మనకి 2,20,000 ఉంది. సో ఇది కూడా మీరు ఎవరు <coughs> వచ్చారంటే 10,000 డిస్కౌంట్ చేపించేస్తాను, 210 వరకు అయితే వస్తుంది అనమాట. అండ్ ఫైనాన్స్ ఆప్షన్ ఉంది, ఎక్స్చేంజ్ ఆఫర్ కూడా ఉంది. అండ్ ఇక్కడ చూసుకుంటే మనకి ఇక్కడ
ఇంకా గైస్ చాలా హంటర్లు ఉన్నాయి, చాలా వెహికల్స్ ఉన్నాయి. మీకు ఏ వెహికల్ కావాలన్నా కూడా ఫోన్ చేయండి, డీటెయిల్స్ అయితే మనోడు చెప్పేస్తాడు. ఓకేనా? ఇంకా స్కూటీస్ కూడా ఉన్నాయి చాలా వరకు. అండ్ అప్డేట్ ఏంటంటే ఇప్పుడు అండర్ కన్స్ట్రక్షన్ లో ఉంది. సో అయినా కూడా మీకోసం ఏంటంటే కొంచెం డిలే కాకుండా చెప్పాలన్న ఉద్దేశంతో చెప్తున్నాను. సో ఇంకా కొన్ని ఒక చెప్దాం, ఇంకా కొన్ని వెహికల్స్ అయితే చెప్తాము ప్రస్తుతానికి.
జావాస్
అండ్ నెక్స్ట్ వీడియో మీకు వస్తే ఎట్లా వస్తుంది అంటే అంత ఇంకా మీరు కనీసం అనుకోలేరు, ఊహించలేరు. అట్లాంటి వీడియో అయితే నెక్స్ట్ వీడియో అయితే వస్తుంది. ఓకేనా? తప్పకుండా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. జెన్యున్ కంటెంట్ ఇస్తాము. ఇంకా సూపర్ బైక్స్ కూడా రాబోతున్నాయి అనమాట చాలా వరకు. ఓకేనా? మీకు ఎంతో ఇష్టమైన బండ్లు అయితే మంచి ప్రైజ్లు అయితే వచ్చేస్తాయి. ఓకేనా? సో చూసుకోండి ఇక్కడ జావాలు.
అండ్ మనకి ఇక్కడ జావా 42 ఉందన్నమాట, 2021 మోడల్, జస్ట్ 3,500 మాత్రమే తిరిగింది.
ఓకే
Very good condition, single and single ఉన్న స్క్రాచ్లెస్ వెహికల్ అనమాట. ఇది 1,68,000 చెప్తున్నారు.
ఓకే
సో ఫైనల్ డిస్కౌంట్ మీకు 1,60,000 వరకు అయితే వస్తుంది. అండ్ ఇక్కడ జావా పరక్ కూడా ఉందన్నమాట, 2020 మోడల్, 26,000 తిరిగింది, 1,48,000 ఉంది. సో ఫైనల్ డిస్కౌంట్ 140 వరకు అయితే వస్తుంది అనమాట.
ఓకే
ఇంకా అలానే చూసుకుంటే ఇప్పుడు స్పోర్ట్ లో మనకి ఇక్కడ యమహాలో MT-15 కూడా ఉంది.
యమహాలో MT-15 ఉంది, 2022 మోడల్, జస్ట్ 10,000 మాత్రమే తిరిగింది. నీట్ కండిషన్ ఉంది, స్క్రాచ్లెస్ వెహికల్. అండ్ ఇది వచ్చేసి 1,60,000 ఉంది. ఫైనల్ డిస్కౌంట్ మీకు 1,50,000కి వస్తుంది. అండ్ ప్రీమియమ్స్లో చూసుకున్నట్టయితే మనకి ఇక్కడ మీరు చూసుకోవచ్చు, హార్లే డేవిడ్సన్ సారీ రాయల్ ఎన్ఫీల్డ్స్ మనకి ఇంటర్సెప్టర్ ఉంది 650 cc. ఇది వచ్చేసి 2022 మోడల్, జస్ట్ 6,000 మాత్రమే తిరిగింది. ఇది వచ్చేసి 2,85,000 ఉంది. సో ఫైనల్ డిస్కౌంట్ వచ్చేసి 2,78,000 వస్తుంది. ఆ గేర్లెస్ మనం చూసుకున్నట్టయితే ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం మాట్లాడుకోవాలి, మనకి సుజుకిలో బర్గ్మెన్ ఉందన్నమాట, 2022 మోడల్ ఇది. ఇది వచ్చేసి 89,500 ఉంది. సో స్లైట్గా నెగోషియబుల్ అవుతుంది. అండ్ ఇది వచ్చేసి సుజుకి ఉంది యాక్సెస్ 125 2019 మోడల్ 65 ఉంది. ఫైనల్ డిస్కౌంట్ 60 వరకు వస్తుంది. ఇది వచ్చేసి 17 మోడల్ ఉంది సుజుకి యాక్సెస్ 125 55లో ఉంది. ఫైనల్ డిస్కౌంట్ 50 వరకు వస్తుంది. ఇది వచ్చేసి యాక్సెస్ 125 ఉంది సుజుకిలో 2021 మోడల్. ఇది వచ్చేసి మనకి 78లో ఉంది. ఫైనల్ డిస్కౌంట్ మీకు 74,000 వరకు వస్తుంది. ఇంకొకటి అప్రైలో ఉందన్నమాట, లేటెస్ట్ మోడల్ 2021 మోడల్ 24,000 తిరిగింది, 72,500 ఉంది. ఫైనల్ డిస్కౌంట్ మీకు 68,500 వస్తుంది.
ఓకే.
అండ్ ఇది వచ్చేసి మనకి యాక్టివాలో మనకి 5G ఉందన్నమాట, 2018 మోడల్ ఇది. ఇది వచ్చేసి 59,500 ఉంది, 54 వరకు వస్తుంది. అండ్ ఇక్కడ వచ్చేసి 3Gలో మనకి 2016 మోడల్ ఉంది రెడ్ కలర్లో యాక్టివా. ఇది వచ్చేసి 45లో ఉంది. ఫైనల్ డిస్కౌంట్ మీకు 41 వరకు వస్తుంది అనమాట. అండ్ ఇది వచ్చేసి 2018 మోడల్ 5G ఉంది, 58లో ఉందన్నమాట. అండ్ 54 వరకు వస్తుంది. అండ్ వచ్చేసి వైట్ కలర్ మనకి 2019 మోడల్ యాక్టివా ఉంది, అది వచ్చేసి 63లో ఉంది. ఫైనల్ డిస్కౌంట్ మీకు 58 వరకు వచ్చేస్తుంది. అండ్ ఇక్కడ చూసుకున్నట్టయితే 2018 మోడల్ కూడా ఉంది 5G అనమాట. ఇది వచ్చేసి 58,000 ఉంది. ఇది కూడా స్లైట్గా నెగోషియబుల్ వస్తుంది. ఇక్కడ 16 మోడల్ ఉంది 3G Activa. And ఇది వచ్చేసి మనకి 46లో ఉంది. ఫైనల్ డిస్కౌంట్ మీకు 42 వరకు వస్తుంది. అండ్ ఇది వచ్చేసి 2020 మోడల్, ఇది 75,000 ఉంది. ఫైనల్ డిస్కౌంట్ మీకు 70 వరకు వస్తుంది. అండ్ ఇది వచ్చేసి 22 మోడల్ బ్లాక్ కలర్ 0316. ఇది వచ్చేసి మనకి 80,000 ఉంది. ఫైనల్ డిస్కౌంట్ మీకు 75 వరకు వస్తుంది అనమాట. సారీ 84లో ఉంది. ఫైనల్ డిస్కౌంట్ మీకు 80 వరకు వస్తుంది. సో ఇవే కాదు ఫ్రెండ్స్, ఇంకా చాలా గేర్లెస్లో అయితే వెహికల్స్ ఉన్నాయి. సో ఇంకా మనకి అండర్ రీకన్స్ట్రక్షన్ ఉన్నాం కాబట్టి సో మీకు చూపించడానికి కొన్ని జరుగుతుంది అనమాట. సో నెక్స్ట్ వీడియోలో కంపల్సరీ అన్ని వీడియోస్ చూపిస్తాను. సో ఎవరికైతే ప్రీమియమ్స్ కావాలో, ఎవరికైతే గేర్లెస్ కావాలో, ఎవరికైతే మైలేజ్ వెహికల్స్ కావాలో, ఎవరికైతే స్కూల్ టైప్ కావాలో, A to Z నా దగ్గర ఉన్న అవైలబుల్ స్టాక్ మొత్తం మీకు ఇంకొన్ని రోజుల్లో చూపించేస్తాను నెక్స్ట్ వీడియోలో. సో డెఫినెట్గా అయితే వీడియో ఎండ్ వరకు అయితే చూడండి, స్కిప్ అయితే చేయకండి, మీకు చాలా నచ్చుతుంది. అండ్ రేట్స్ కూడా ప్రైస్ కూడా డ్రాప్ అయిపోయింది అనమాట. అండ్ ఫైనాన్స్ ఆప్షన్ కూడా ఇప్పుడు కొత్త స్కీమ్ ఏంటంటే స్పాట్లో మీకు ఫైనాన్స్ అప్రూవల్ అయిపోతుంది. సో డెఫినెట్గా అయితే అప్రోచ్ అవ్వండి ఆదర్శ్ మోటార్స్ ఎర్రగడ్డ. సో కింద డిస్క్రిప్షన్ నెంబర్ ఇస్తా 7013251166. ఏమైనా డౌట్ ఉంటే కాల్ అయితే చేయండి. వాట్సాప్ వీలు లేకపోతే వాట్సాప్లో మెసేజ్ అనేది చేయండి. సో కంపల్సరీ ఏదైనా కూడా చేయండి, ఏం చేయకుండా అయితే ఉండకండి, ఎందుకంటే ఈ వీడియో మీకు చాలా అవసరం కాబట్టి చేస్తున్నాను. ఇంత అండర్ కన్స్ట్రక్షన్లో కూడా మీకు వీడియో చూపించాలని చెప్పేసి ఈరోజు బ్రదర్ని కూడా కాల్ చేసి పిలిపించడం అనేది జరుగుతుంది. ఇంత నైట్లో కూడా మేము తీపిస్తున్నా అంటే కేవలం మీ వల్లే, మీ సపోర్ట్ ఇస్తున్న వల్లే. So thank you so much. And ఎవరైతే వీడియో చూస్తున్నారో ఎండ్ వరకు అయితే చూడండి, స్కిప్ అయితే చేయొద్దు. అండ్ నా పేరు వచ్చేసి Vinod, Adarsh Motors Erragadda. Thank you so much watching this video. జై హింద్.
సో గైస్, ఇది వాళ్ళ వీడియో. తప్పకుండా వీడియోని లైక్ చేసి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి, కామెంట్ చేయండి మీకు ఎలాంటి బండ్లు కావాలో, సూపర్ బైక్స్ కావాలా వద్దా అది కూడా కామెంట్ చేయండి. అండ్
బెల్ ఐకాన్ మీద కంపల్సరీ క్లిక్ చేయండి.
క్లిక్ చేయండి, నోటిఫికేషన్ వస్తుంది అనమాట. సో ఇది వాళ్ళ వీడియో, మరొక వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. Right safe, see soon. Bye.
ఇది బాగుంది.
గుప్పు మంది గుండెలోనా.